జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల, జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల. జై సూర్య ప్రకాశన్న నువ్వే మా లీడరన్న, కర్నూలు కింగువన్న పేరే పెద్ద బ్రాండురన్నా, జనం మెచ్చిన లీడరన్న, కర్నూలు రా రాజువన్న, జనం నిన్ను మరువరన్న, మరువలేని లీడరు అన్నా. కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న, కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న. జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల, జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల. కోట్ల భాస్కర్ రెడ్డి ముద్దు బిడ్డ మా ప్రకాశన్న, నీ వెంటే జనం ప్రభంజనం సూర్య ప్రకాశన్న. పల్లెలకే పాటుపడే మా సూర్య ప్రకాశన్న, పల్లెలన్నీ నీ వెంటే మా సూర్య ప్రకాశన్న. జననేత నువ్వేనన్నా మా సూర్య ప్రకాశన్న, అందుకో దండాలు మా సూర్య ప్రకాశన్న. నాయకుడా సూర్యుడా మా సూర్య ప్రకాశన్న, మేమంతా నీ వెంటే కోట్ల సూర్య ప్రకాశన్న. కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న, కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న. జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల, జై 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 కోట్ల జై జయ హో జై కోట్ల.
ఎగరేస్తాం కోట్ల జెండ మా సూర్య ప్రకాశన్న, ఓటేస్తాం కోట్లకే మా సూర్య ప్రకాశన్న. జనం కొరకు జన్మించిన మా సూర్య ప్రకాశన్న, జనం మెచ్చిన లీడర్ అన్న మా సూర్య ప్రకాశన్న, నువ్వే రావాలి అన్న మా సూర్య ప్రకాశన్న.
ఈరోజు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం డోన్ పట్టణంలో ఆర్టీసీ డిపోలో రెండు బస్సులు వేయడం జరిగింది, స్పెషల్ బస్సులు. గతంలో సర్వీసులు ఈ డోన్ నియోజకవర్గం ఇంత హైవే ఉన్నా కూడా తిరుపతికి కానీ విజయవాడకి కానీ సరైన సౌకర్యాలు లేవు. ఇది ప్ర- పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అయితేనే డోన్కి తిరుపతి పోవడానికి, విజయవాడ పోవడానికి వారానికి ఒకసారి సర్వీసులు, స్పెషల్ సర్వీసులు వేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఆయన ప్రజలు అడిగిన కోరిక మేరకు తిరుపతి పోవడానికి చాలా ఇబ్బంది ఉందంటేనే వెంటనే ఆ, ఆర్టీసీ యాజమాన్యానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డోన్ పట్టణంలో ఈరోజు బస్సులు వేయడం జరిగింది. ఇదే బస్సులు గతంలో లేకపోవడానికి ఎంతమంది ప్రజలకి ఈ బనగానపల్లె మీద ఈరోజు కొత్త రూట్ పెట్టారు. ఎంతో మేము డోన్ ప్రజలము హర్ష వ్యక్తం తెలియజేస్తున్నాము. తిరుపతి పోవడానికి ట్రైన్లు చాలా ఇబ్బందికరమైంది. స్పెషల్ బస్సులు పెట్టడం అనేది చాలా మాకు చాలా సంతోషకరము. ఈరోజు డోన్ ప్రజలంతా ఇలాంటి బస్సులు పెట్టినందుకు పెద్ద ఆయనకి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి మేమంతా డోన్ ప్రజల తరపున రుణపడి ఉంటాము. Thank you sir. ఈరోజు డిపో మేనేజర్ సార్ కూడా thanks చెప్తున్నాము. ఈరోజు ఇంత స్పెషల్ సర్వీస్ వేయడానికి, మాకు తిరుపతి పోవడానికి వారానికి ఒకసారి, అది శనివారం అంటున్నారు. ఇదే బస్సుని మీరు ఇంకా డైలీ పెడితే కూడా ఇంకా బాగుంటుంది సార్. కంపల్సరీ ఇది సక్సెస్ అవుతుంది. వారానికి ఎందుకు, మీకు మంచిగా ఆ, జరుగుతుంది. డైలీ సర్వీసు అని ప్రజలు ఎక్కుతారు. కంపల్సరీ ఇది డైలీ పెట్టే విధంగా కూడా జరుగుతుందని కోరుకుంటూ ఈ డోన్ మేనేజర్కి, ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలుసు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు దారా హరినాథ్ రెడ్డి, ముప్పై రెండు వార్డు కౌన్సిలర్ స్థానిక.